ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఈమె హోండా షోరూమ్కి వచ్చింది అనుకుంటున్నారా? ఈరోజైతే మేము బండి తీసుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకే హోండా షోరూమ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక లోపలికైతే వచ్చేసాము. అన్ని బండ్లు అయితే చూస్తున్నాను నేనైతే, ఏ బండి ఎలా ఉందన్నది అయితే. ఇక మేము తీసుకోవాలనుకుంటున్న బండి అయితే యూనికార్న్ బండి. అది ఎలా ఉందో మీకైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మేము తీసుకోవాలనుకుంటున్న బండి, కానీ కలర్ మాత్రం ఇది కాదు ఫ్రెండ్స్, యాష్ కలర్ అయితే తీసుకోవాలనుకుంటున్నాము. ఇక మా వాళ్ళైతే ఇక్కడ కూర్చొని అయితే డీటెయిల్స్ అన్నీ మాట్లాడుతున్నారు. బండి రేట్ ఎంత, సర్వీసింగ్ ఎలా ఉంటుంది, మైలేజ్ ఎంత వస్తుంది, వాటి గురించి అయితే వీళ్ళు మాట్లాడుతున్నారు. నాకు వాటి గురించి అంత పెద్దగా ఏం తెలియదు, అందుకే నేనైతే వీడియో తీసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. మా వాళ్ళైతే అన్ని డీటెయిల్స్ గురించి తెలుసుకుంటున్నారు, వాళ్ళైతే మాట్లాడుతున్నారు రేటు గురించి, పేమెంట్ గురించి. ఇంకా పేమెంట్ గురించి కూడా అన్నీ మాట్లాడడం అయితే అయిపోయింది. వాళ్ళైతే బండి అయితే చూపించి చూపిస్తున్నారు, ఇలా ఉంటుంది మీ బండి, మీరు తీసుకునే బండి అని అయితే. మాకు కావాల్సిన కలర్ కూడా ఇదే ఫ్రెండ్స్, యాష్ కలరు. మేమైతే అయ్యగారిని అడిగాం, మా పేరు మీద ఏ కలర్ బాగుంటుందంటే ఈ కలర్ బాగుంటుందని చెప్పారు ఫ్రెండ్స్ అయ్యగారు అయితే. సేమ్ మేమైతే అదే కలర్ తీసుకోవాలనుకుంటున్నాము, యాష్ కలర్ అయితే. యాష్ కలర్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే ఇక మనకు అదే బండి సేమ్ ఫిట్టింగ్ చేసి అయితే ఇస్తారంట. ఇక మేము ఫిట్టింగ్ చేసే షెడ్ దగ్గరికి అయితే వచ్చాము. అతనైతే తీసుకొచ్చి చూపిస్తున్నారు బండి అయితే ఇలా ఉంటుందని. ఇదే బండిని మేము మంచిగా రీమోడలింగ్ చేసి అయితే ఇస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. మా బండి అయితే ఇదనమాట. అయితే బండి కొన్నాక హెల్మెట్ కూడా ఉండాలిగా, హెల్మెట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, హోండా హెల్మెట్ అయితే. పేమెంట్ అయితే చేసేస్తున్నాము. వన్ పేమెంట్ అయితే one lakh forty three thousand అనమాట. మొత్తం పేమెంట్ అయితే కట్టేసి తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈఎంఐ అలాంటిది అయితే ఏం పెట్టలేదు, మొత్తం పేమెంట్ అయితే కట్టాం ఫ్రెండ్స్. ఇక బిల్లింగ్ అయితే అయిపోతుంది. బిల్లింగ్ చేశాక బండి అయితే హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. ఇక బండి తీసుకొని వెళ్ళిపోవడమే. మేమైతే ఇక తీసుకున్నాము. ఆయన అయితే బండి స్టార్ట్ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.